సో ఇప్పుడే బ్రేక్. పవన్కు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్న కేఏ పాల్. అవును, పవన్పై పోటీ చేస్తున్న కేఏ పాల్. పవన్ కళ్యాణ్ను ఓడిస్తా, కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను ఓడిస్తానని ప్రజాశాంతి పార్టీ చీఫ్ కేఏ పాల్ అన్నారు. పవన్ కళ్యాణ్పై మరోసారి ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను సీక్రెట్గా పిఠాపురం వెళ్తే 100-200 మంది దగ్గరకు వచ్చారని తెలిపారు. అందులో 80% మంది కాపులే అని, వారంతా తనను పిఠాపురం నుంచి పోటీ చేయాలని కోరుతున్నారన్నారు. అయితే తాను ఎంతమందికి వ్యతిరేకంగా పోటీ చేయాలన్నారు. ప్రజలకు బుద్ధి ఉంటే పవన్ కళ్యాణ్ చిత్తుగా ఓడించాలన్నారు. పాలకొల్లు వెళ్ళి అప్పట్లో చిరంజీవిని ఓడించా అన్నారు. అక్కడ ప్రత్యేకంగా క్యాంపెయినింగ్ చేశా అన్నారు. ఆనాడు ఫ్లైట్ మిస్ అయిందని, లేదంటే తిరుపతి కూడా వెళ్ళేవాడినని, వెళ్తే ఫలితం మరోలా ఉండేదన్నారు. దాంతోనే చిరంజీవి తిరుపతిలో 5,000 ఓట్లతో గెలిచారన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో నేను ఎవరినైనా ఓడించగలనని, అలాగే పవన్ కళ్యాణ్ ఓడిస్తానని చెప్పేసి ఈయన అంటున్నారన్నమాట. సో మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.